ఇప్పుడు పాడబోయే భజన భక్తి గీతం ఎన్నడు విజ్ఞానమిక మాకు అనే పాట పాడబోతున్నాం. శ్రీ నటరాజేశ్వర భక్తి ఛానల్ బాతువా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్పై క్లిక్ చేయండి, మన ఛానల్కు సపోర్ట్ ఇవ్వండి. జై ఇందిరారమణ వెంకటనాథ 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 ఎన్నడు విజ్ఞానమిక మాకు ఓ విన్నపమిదే శ్రీ వెంకటనాథ. ఎన్నడు విజ్ఞానమిక మాకు ఆ విన్నపమిదే శ్రీ వెంకటనాథ. ఎన్నడు విజ్ఞానమిక మాకు ఆ బాసిన బాల్యము బంధములో బాసిన బాల్యము బంధములో ఆశదేహము ఉన్నన్నాలో ఆశదేహము ఉన్నన్నాలో బాసిన బాల్యము బంధములో బాసిన బాల్యము బంధములో ఆశదేహము ఉన్నన్నాలో ఆశదేహము ఉన్నన్నాలో కోసిన కొలగవు కోరికలు కోసిన కొలగవు కోరికలు కోసిన కొలగవు కోరికలు కోసిన కొలగవు కోరికలు కాశిల తీర్థము కలిగిన చాలు కాశిల తీర్థము కలిగిన చాలు ఎన్నడు విజ్ఞానమిక మాకు ఆ ఒకటికి సతికి వడవడవు, ఒకటికి సతికి వడవడవు, అచట శ్రీ వెంకట నాసికుడా, అచట శ్రీ వెంకట నాసికుడా, ఒకటికి సతికి వడవడవు, ఒకటికి సతికి వడవడవు, అచట శ్రీ వెంకట నాసికుడా, అచట శ్రీ వెంకట నాసికుడా, సకలము నీవే శరణంటి,
సకలము నీవే
శరణంటి, సకలము నీవే శరణంటి, సకలము నీవే శరణంటి, వికటములగ నేను వేరొకనాడు, వికటములగ నేను వేరొకనాడు, ఎన్నడు విజ్ఞానమిక మాకు. పాపమిదే శ్రీ వెంకటనాథ, ఎన్నడు విజ్ఞానమిక మాకు. ఆ ఆ బాసిన బాల్యము బంధములు, బాసిన బాల్యము బంధములు, ఆశదేహము ఉన్నందాలు, ఆశదేహము ఉన్నందాలు, పోసిన తొలగవు కోరికలు, పోసిన తొలగవు కోరికలు, పోసిన తొలగవు కోరికలు, పోసిన తొలగవు కోరికలు, కాశీల తీర్థము కలిగిన చాలు, కాశీల తీర్థము కలిగిన చాలు, ఎన్నడు విజ్ఞానమిక మాకు. ఆ ఒకటికి సతికి వడవడవు, ఒకటికి సతికి వడవడవు, అచట శ్రీ వెంకట నాసికుడా, అచట శ్రీ వెంకట నాసికుడా, ఒకటికి సతికి వడవడవు, ఒకటిగా కలిపింది ఒక వరము. అతట శ్రీ వెంకటనాథికుడా,
అతడ శ్రీ వెంకటనాథికుడా,
సకలము నీవే శరణంటి,
సకలము నీవే
శరణంటి, సకలము నీవే శరణంటి,
సకలము నీవే
శరణంటి. వికటములగా నేను వేరొకనాడు, వికటములగా నేను వేరొకనాడు, ఎన్నడు విజ్ఞానమిక మాకు. ఆ ఆ గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద,
గోవింద హరి గోవింద వెంకటరమణ
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద,
గోవింద హరి గోవింద
వెంకటరమణ గోవింద. వెంకటనాథ వెంకటనాథ వెంకటనాథ. జయ ఇందిరారమణ గోవిందో హరి.